Shruti Haasan craze గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. లోకనాయకుడు kamal haasan కూతురిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది shruti hassan. అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్ గా మారింది. తెలుగు, తమిళ, హిందీ భాషలో నటించి మంచి పాపులారిటీ సంపాదించుకుంది. సింగర్ గా కూడా shruti hassan కి మంచి గుర్తింపు ఉంది. స్టార్ హీరోయిన్ గా ఎక్కువ కాలం కొనసాగుతుంది అనుకున్న shruti hassan కెరియర్ గాడి తప్పింది. తన వ్యక్తిగత జీవితమే శృతి సినీ కెరియర్ ను పాడు చేసింది కూడా. అయితే వరుసగా సినిమాలలో బిజీగా ఉన్న సమయంలోనే మైకేల్ కొసలే అనే వ్యక్తితో ప్రేమలో పడింది. ఇక పెళ్లికి ముందే ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో కాపురం కూడా పెట్టారు. కొన్నాళ్లు బాగానే సాగిన వీరి రిలేషన్షిప్ కు 2019లో తెరపడింది. విభేదాలు తలెత్తడంతో మైకేల్ కి shruti hassan బ్రేకప్ చెప్పింది. కొద్ది రోజులకే ముంబైకి చెందిన డూడుల్ ఆర్టిస్ట్ శాంతను హజారికతో shruti hassan మళ్లీ డేటింగ్ చేసింది. అతనికి కూడా బ్రేకప్ చెప్పింది. శాంతను హజారికతో ఉన్న ప్రతి మూమెంట్ ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. శాంతను హజారికా కూడా shruti hassan కి బ్రేకప్ చెప్పారు. చేసిన తప్పును గ్రహించిన shruti hassan తిరిగి సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది. ఇక ఆమె ఖాతాలో 4 హిట్లు చేరాయి. చిరంజీవితో కలిసి నటించిన వాల్తేరు వీరయ్య, బాలకృష్ణతో వీరసింహారెడ్డి, నానితో హాయ్ నాన్న సినిమాలో గెస్ట్ రోల్లో చేసింది. ప్రభాస్తో నటించిన సలార్లో కూడా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ సినిమాగా కూడా నిలిచింది. ఇక సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉండే శృతి ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది. తాజాగా shruti hassan తన సర్జరీ గురించి విషయం బయటపెట్టింది. హౌటర్ ఫ్లై షో the male ఫెమినిస్ట్తో పాత ఇంటర్వ్యూలో శృతి మాట్లాడుతూ తన ముక్కుకు జరిగిన సర్జరీ గురించి తెలిపింది. నా ముక్కును సరిచేసుకున్నాను. నా ముక్కు ఇంతకు ముందు భిన్నంగా ఉండేది. అంతకు ముందు నేను నా మొదటి సినిమా చేశాను. షూటింగ్ సమయంలో నా ముక్కుకు గాయమైంది. దీంతో ట్రీట్మెంట్ చేయించుకున్నాను. దీనిపై తాను ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అంది. ఇది నా శరీరం, నా ఇష్టం. నా శరీరంలో మార్పులు చేసుకోవడం నా ఇష్టం. నేను అన్ని సొంతంగానే నిర్ణయం తీసుకుంటాను అని చెప్పుకొచ్చింది shruti hassan.